ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి కొత్త మార్పులు. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే form sixteen, twenty six A S వంటి పేర్లు వేతన జీవులకు సుపరిచితమే. ఏటా IT రిటర్నులు దాఖలు చేసేటప్పుడు ఈ ఫారాల పేర్లు ఎక్కువగా వినిపిస్తుంటాయి. ఇకపై ఈ పేర్లు కనుమరుగు కానున్నాయి. వీటి స్థానంలో కొత్త పేర్లు వాడకంలోకి రాబోతున్నాయి. కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి ఈ మార్పులు అమల్లోకి రానున్నాయి. అదే రోజు నుంచి కొత్త ఆదాయపు పన్ను చట్టం అమల్లోకి రానున్న నేపథ్యంలో ముసాయిదా నిబంధనల్లో ఈ మార్పులు ప్రతిపాదించారు. IT రిటర్నులు దాఖలు చేసేందుకు ఉద్యోగులకు ఫారం సిక్స్టీన్ను ఉద్యోగి పనిచేస్తున్న సంస్థ జారీ చేస్తుంటుంది. వేతనంపై టీడీఎస్ రూపంలో ఎంత మినహాయించింది వంటి వివరాలు ఇందులో ఉంటాయి. కొత్త ఏడాదిలో దీన్ని ఫారం వన్ థర్టీగా వ్యవహరించనున్నారు. వార్షిక ఆదాయ వివరాలు తెలియజేసే ఫారం ట్వంటీ సిక్స్ ఏఎస్ ఇకపై ఫారం వన్ సిక్స్టీ ఎయిట్గా వ్యవహరించనున్నారు. వీటితో పాటు form sixteen A form one thirty వన్గా, అలాగే form twenty four Q form one thirty టూగా, వన్ థర్టీ టూ ఫారంగా, అలాగే form twenty six U one ఫార్టీగా, అలాగే form twenty six Q form one forty ఫోర్గా మారనున్నాయి. కొత్త ఆదాయపు పన్ను అమల్లోకి వచ్చేంత వరకు ప్రస్తుతం వాడుకలో ఉన్న form sixteen, twenty six A S వంటివి చెల్లుబాటు అవుతాయి. అలాగే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త ఫారాలు అమల్లోకి రాబోతున్నాయి. ప్రస్తుతం ముసాయిదా నిబంధనలపై ప్రభుత్వం సలహాలు, సూచనలు స్వీకరిస్తుంది. ఈ ముసాయిదా నిబంధనలపై త్వరలో తుది నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. ఏళ్లుగా వాడుకలో ఉన్న ఫారాల పేర్లు మార్పు వల్ల ఆదిలో ఇబ్బందులు ఎదురైనా క్రమంగా పన్ను చెల్లింపుదారులకు అలవాటైపోతుందని నిపుణులు పేర్కొంటున్నారు. అలాగే ఈ ఇన్కమ్ ట్యాక్స్ ఫారాలకు సంబంధించి కొత్త అప్డేట్స్ ఎలా ఉన్నాయంటే, పాతవి, కొత్తవి. ఫారం సిక్స్టీన్ కాస్త ఫారం వన్ థర్టీగా, అంటే జీతము, టీడీఎస్ వివరాలు. Form twenty six A S form one sixty ఎయిట్గా, ఇది వార్షిక పన్ను క్రెడిట్కి సంబంధించింది. అలాగే ఫారం సిక్స్టీన్ ఏ కాస్త ఫారం వన్ థర్టీ వన్గా, ఇది ఇతర ఆదాయంపై టీడీఎస్కి సంబంధించింది. అలాగే ఫారం ట్వంటీ ఫోర్ క్యూ కాస్త ఫారం వన్ థర్టీ ఎయిట్గా మారుతుంది. జీతాల టీడీఎస్ స్టేట్మెంట్ ఇది. అలాగే form twenty six Q form one forty ఫోర్గా మారుతుంది. ఇది జీతేతర చెల్లింపులకు సంబంధించిన సమాచారం. అలాగే ఫారం ట్వంటీ సిక్స్ క్యూబి ఇది వన్ ఫార్టీ ఫోర్గా మారుతుంది. ఇది ఆస్తి విక్రయం టీడీఎస్కి సంబంధించింది. అలాగే పాన్ కార్డు నిబంధనల్లో భారీ మార్పులు. ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి అమల్లోకి రానున్న ఆదాయపు పన్ను చట్టం సామాన్యులకు ఊరటనిస్తుంది. బ్యాంకింగ్ లావాదేవీల్లో రోజువారీ యాభై వేలు పరిమితిని తొలగించి వార్షికంగా పది లక్షలకు మార్చారు. ఆస్తి కొనుగోలుపై పాన్ పరిమితిని ఇరవై లక్షలకు, హోటల్ బిల్లులపై లక్షకు పెంచారు. ఐదు లక్షల లోపు వాహనాలకు పాన్ అవసరం లేదు. పన్ను నిబంధనలను సరళీతరం చేస్తూ సెక్షన్లను ఫైవ్ త్రీ సిక్స్కి తగ్గించారు. సో ఈ విధంగానైతే ఈ పన్ను చెల్లించే ఉద్యోగ పెన్షనర్లకు ఈ ఫామ్ల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.